సో ప్రధానమంత్రి కాన్వాయ్ చూస్తున్నాం మనం. కాన్వాయ్ కాన్వాయ్లో ప్రధాని గారు వస్తున్నారు. ఈ ఈ మీటింగ్ ప్రత్యేకంగా బీసీ బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వారి కోసం ఏర్పాటు చేసింది. బీసీ ముఖ్యమంత్రిని ప్రకటించడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ మీటింగ్ ఇంత ముందు వరకు కూడా ఇంతకాలం బీసీకి సంబంధించినటువంటి అభ్యర్థిని ప్రకటించడం పట్ల మీరు ఎట్లా చూస్తారు కిరణ్?
ఎస్, బీసీకి సంబంధించిన అభ్యర్థిని ముఖ్యమంత్రిగా ప్రకటించడం మనం చూస్తున్నాం. ఈరోజు మన కళ్ళ ముందు కనబడుతుంది narendra modi గారు మొట్టమొదటి ప్రధానమంత్రి, భారతదేశంలో బీసీ కులాల నుంచి ఎదిగిన వ్యక్తి. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కూడా డెబ్బై సంవత్సరాల నుంచి తెలుగు రాష్ట్రాలలో పరిపాలించిన ముఖ్యమంత్రులలో ఒక్కటంటే ఒక్క బీసీ కూడా లేరు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒక బీసీ ముఖ్యమంత్రిని చేస్తాము, అధికారంలోకి వస్తామని ప్రకటించిన దమ్మున్న పార్టీ. అరవై శాతం ఓటర్లు కల ఈ యొక్క తెలుగు రాష్ట్రాలలో ఎస్పెషల్లీ తెలంగాణలో అరవై శాతం పైచిలుకు బీసీ ఓటర్లు ఉన్నారు. వారి నాయకత్వాన్ని చేయడానికి గత రెండు దశాబ్దాలుగా ఎన్నో ఉద్యమాలు జరుగుతున్నాయి, ఎంతోమంది పోరాటాలు చేస్తున్నారు. ఈరోజు వారి పోరాట ఫలితాల ప్రకారంగానే బీజేపీ బీసీ ముఖ్యమంత్రి అనౌన్స్ చేసింది.
రైట్, బీసీ ముఖ్యమంత్రి ప్రకటనతో కొత్త జోష్ అయితే కనిపిస్తుంది.